నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
ఓల్డ్ బోయిన్పల్లి ప్రాగా ఆఫీసర్స్ హౌసింగ్ కోఆపరేటివ్ సొసైటీ ఆర్ఆర్ నగర్ భూ వివాదాల్లో హైకోర్టు ఇచ్చిన నోటీస్ ప్రకారం సర్వే చేయాలని, తమకు న్యాయం చేయాలని బాధితులు డిమాండ్ చేశారు. కొంతమంది బడా నేతలు, బిల్డర్లు, ధనవంతులు గుండాయిజం చేస్తూ భూమిని కబ్జా చేయాలని చూస్తున్నారని ముత్యాల ప్రేమ్ కుమార్ మీడియా ప్రతినిధులతో తెలిపారు. కూకట్పల్లి నియోజకవర్గం బాలానగర్ మండల పరిధిలోని ఓల్డ్ బోయిన్పల్లి ఆర్ఆర్ నగర్లో గల సర్వే నెంబర్ ముప్పై ఆరులో ముప్పై రెండు ఎకరాలకు పైగా భూమి ఉంది. నలభై రెండు సంవత్సరాల నుండి సర్వే నెంబర్ ముప్పై ఆరులో గల ముప్పై రెండు ఎకరాలకు పైగా ఉన్న భూమిని వివాదాలు కొనసాగుతున్నాయని, ఈ భూమి విషయంలో హైకోర్టులో కేసులు కూడా కొనసాగుతున్నారని, కొంతమంది బడా నేతలు, బిల్డర్లు తమపై దౌర్జన్యాలు చేస్తూ భూమిని కబ్జా చేసుకోవాలని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారని బాధితులు ప్రేమ్ కుమార్ బుధవారం మధ్యాహ్నం ఆ స్థలంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి వివరించారు. అయితే సర్వే నెంబర్ ముప్పై ఆరు తిరిగి సర్వే చేయాలని హైకోర్టు నోటీసు ఇవ్వగా ఆ నోటీసును బడా నేతలు, బిల్డర్లు ఆసరాగా చేసుకుని పలుకుబడిని వినియోగించుకుని సర్వే తమ పక్షాన అనుకూలంగా మార్చుకునేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారని ఆరోపించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో గోల్ గలాట జరిగిందని, బీఆర్ఎస్ నేతలు కూడా భూ కబ్జాదారుల పక్షాన్ని నిలిచి మమ్మల్ని అనేక విధాలుగా వేధింపులకు గురి చేశారని, పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్లు కూడా నమోదైందని ప్రేమ్ కుమార్ ఈ సందర్భంగా వివరించారు. ఇదిలా ఉండగా బాధితులకు అండగా ఉంటూ కాంగ్రెస్ పార్టీ నేతలు ఎన్ఎస్యుఐ రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు అరుణ్ రెడ్డి మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగిన అవకతవకలకు బాధితులు అనేక ఇబ్బందులకు గురయ్యారని వివరించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిందని, ప్రజాపాలన వచ్చిందని, ఈ సర్వే నెంబర్ ముప్పై ఆరులో బాధితులకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నామని అరుణ్ రెడ్డి తనదైన శైలిలో వివరించారు. నలభై రెండు సంవత్సరాల నుండి హైకోర్టులో కేసులు నడుస్తున్న సందర్భంగా ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం తమకు న్యాయం చేస్తుందని ముత్యాల ప్రేమ్ కుమార్ మరికొందరు మైనారిటీ వర్గాల వారితో పాటు కాంగ్రెస్ నేత అరుణ్ రెడ్డి తెలిపారు. న్యాయం కోసం పోరాడి న్యాయం జరిగేంత వరకు బాధితులకు అండగా ఉంటామని అరుణ్ రెడ్డి అన్నారు.
మీడియా పా మీడియా పాత్రికులకు నమస్కారం. నా పేరు ప్రేమ్ కుమార్, ముత్యాల ప్రేమ్ కుమార్. గత నలభై రెండు ఏళ్ళుగా భూమి పోరాటం చేసుకుంటూ ఇక్కడ నివసిస్తున్నాము. ఇది R R Nagar, old Bowenpally, survey number thirty six. మాకు ప్రాగా టూల్స్ సొసైటీతోని గత ఏళ్ళగా మాకు లిటిగేషన్ నడుస్తుంది, కేసెస్ పెండింగ్ ఉన్నాయి. అయితే వీళ్ళు దొంగతనంగా సర్వే చేయాలని ఒక ప్లాన్తోని చేసినప్పుడు నేను ఇంకొక వ్యక్తి సయ్యద్ ఆజం అలీ, షరీఫా బేగం ఇద్దరం కలిసి మా బాబాయ్ అని షరీఫా బేగం వాళ్ళు వెళ్ళి హైకోర్టులో నోటీస్ ఇచ్చి సర్వే చేయమని విజ్ఞప్తి చేస్తే హైకోర్టు మా మా పక్షాన నోటీస్ ఇచ్చి సర్వే చేయమని చెప్పారు. ఆ నోటీస్ తీసుకొని వీళ్ళు మండల ఆఫీస్ బాలనగర్కి వెళ్ళి గత ఇరవై మూడు ఐదు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నోటీస్తోని ఇక్కడ సర్వే చేయడానికి ప్లాన్ చేశారు. అయితే మేము అబ్జెక్షన్స్ రేజ్ చేసినప్పుడు మాకు నోటీస్ ఇచ్చి సర్వే చేయమన్నప్పుడు వాళ్ళు మాకు నోటీస్ ఇవ్వలేదు.
వాళ్ళు సడన్గా ఐదు తారీఖు ఐదు ఆరు రెండు వేల ఇరవై ఐదు ఇక్కడికి వచ్చి సర్వే ప్రారంభం చేశారు. ఇక్కడ మేము వచ్చి అబ్జెక్షన్ చేసినప్పుడు కొంచెం వాళ్ళ గుండా గుండాలను పెట్టుకొని కొంచెం మజిల్ పవర్ని యూజ్ చేసి మమ్మల్ని హింస పెట్టి తిట్టి అందరం ముంగట ఒక కేసు కూడా రిజిస్టర్ అయింది. F I R number two seventy one of twenty twenty five at the police station. ఇవన్నీ చేసి వాళ్ళ సర్వేకి అక్కడక్కడ హద్దులు పెడితే నేను డిస్ట్రిక్ట్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళి మా ఫ్యామిలీ అందరం మేము అబ్జెక్షన్స్ చేసినప్పుడు వాళ్ళు మా పక్షాన నిలబడి ఇవాళ మళ్ళీ రీసర్వే అన్నారు. ఆ సర్వేనా మళ్ళీ ఒక నోటీస్ పంపించారు మాకు. అది పద్దెనిమిది తారీఖు నోటీస్ డేట్ అయితే ఉంది. మాకు ఇస్తే మేము ఏం చేస్తామంటే ఇవాళ లీవ్ తీసుకొని నోటీస్కి మేము ఇక్కడ వచ్చాము. సర్వేయర్ గారు వచ్చారు, అక్కడక్కడ పాయింట్స్ దగ్గరికి వెళ్ళారు. ఇంకా సర్వే కంప్లీట్ కాలేదన్నారు. మేమేమంటున్నామంటే సర్వే చేస్తే మొత్తం ముప్పై మూడు ఎకరాలు ఇరవై ఎనిమిది గుంటలకు ఆ ముప్పై ఎనిమిది గుంటలకు చేయమని చెప్తున్నాం. కోర్టు ఆర్డర్ ఫాలో అవ్వమని చెప్తున్నాం. మా భూమి ఇక్కడ నుంచి ఇక్కడ మొత్తం మా ఇల్లులు ఉన్నాయి, మా ఫ్యామిలీస్ అంతా ఇక్కడ ఉన్నారు. మాకు ఎక్కడ అన్యాయం చేయకుండా ట్రాన్స్పరెంట్గా లాఫుల్గా సర్వే చేసి మాకు రిపోర్ట్ ఇవ్వమని మేము విజ్ఞప్తి చేస్తాం. ఇంకా కొన్ని కేసెస్ పెండింగ్ ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇక్కడ ఒక గేట్ ఉంది మాకు, మా రోడ్. ఆ రోడ్ మొత్తం వాళ్ళు కబ్జా చేసి దాని మీద మేము రిట్ పిటిషన్ కూడా వేసాము. దాంట్లో రోడ్ ఉందని టౌన్ ప్లానర్ ఖుద్దు ఆయననే చెప్పారు. ఇక్కడ రోడ్ ఉంది ఆయననే, he only made a comment that there is road for this people. ఆ రోడ్ కూడా బ్లాక్ చేసి మమ్మల్ని హింసకు గురి చేస్తున్నారు. ఇవాళ సర్వేకి వచ్చారు. సో మేము అడిగి అడిగేది అంటే సర్వేయర్ గారిని ఇవన్నీ పాయింట్స్ని దృష్టిలో పెట్టుకొని మా కేసెస్ని అన్ని దృష్టిలో పెట్టుకొని మాకు న్యాయం చేయమని, because ఇక్కడ దళితులు ఉన్నారు, వాళ్ళకి న్యాయం చేయమని మేము ఒక విజ్ఞప్తి చేస్తాం. రైట్. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చాక పర్టికులర్గా మాకు పూర్తి నమ్మకం ఉంది, ఈ గవర్నమెంట్ ఈ వర్గాలకు న్యాయ న్యాయంగా మాకు సర్వేలో ఎవరికి అన్యాయం చేయకుండా రిపోర్ట్ ఇస్తారని మా మేము అనుకుంటున్నాం.
గత ఇంతకుముందు గత పది సంవత్సరాలు ఏదో ఏదైతే తెలంగాణ ఏర్పడిన తర్వాత ఒక పది సంవత్సరాలు ఎంతోమంది ఎన్నో ఇబ్బందులకు గురయ్యి ఈ యొక్క ప్రభుత్వ ఉన్న పోయిన ప్రభుత్వాన్ని గద్దె దింపి ప్రజాప్రభుత్వాన్ని తీసుకురావడం జరిగింది. ఈ అటువంటి ఈ యొక్క ప్రజాప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో ఏ ఒక్కరికి కూడా అన్యాయం జరగకుండా చూసుకునే బాధ్యత మేము కాంగ్రెస్ పార్టీ నాయకులం ప్రతి ఒక్కరం కూడా ఒక సైనికులుగా పనిచేస్తూ ఆ విధంగా ఎక్కడ కూడా ఎటువంటి అన్యాయము ఎటువంటి దౌర్జన్యం లేకుండా చేద్దామని చెప్పి కూడా మేము ఆ విధంగా మేము న్యాయం వైపు ఉంటూ మేము ముందుకు వెళ్తున్నాము. మొన్న కూడా రీసెంట్గా కూడా ఇదే ముప్పై ఆరు సర్వే నంబర్ల సర్వే జరిగింది. అది ఏంటంటే కొంతమంది బలవంతులు ఒక ఈ బలహీనులని కొంచెం భయపెట్టి ఏదో చేద్దాం అనుకున్నారు. కాకపోతే ఈ ప్రజా ప్రభుత్వంలో అవన్నీ చెల్లెవు అని చెప్పి కూడా వాళ్ళ మీద కేసులు బుక్ చేయడం జరిగింది. మళ్ళీ ఇది ఎటువంటి ఎవరైతే అన్యాయం అవుతారో దళితులకు కూడా న్యాయం చేస్తున్నాము హండ్రెడ్ పర్సెంట్. రేపు పొద్దుగాల ఈరోజు సర్వే జరిగిన సర్వే విధంగా కూడా దీన్ని ఎటువంటి అవకతవకలు లోపాలు లేకుండా న్యాయంగా చట్టంగా ఎంఆర్ఓ రికార్డ్స్ పరంగా అన్నీ కూడా ఏ ఏ పగడ్బందీ లేకుండా గట్టిగా చేసి దీన్ని దీని వెనుక మేము నిలబడి ప్రతి ఒక్కరు కూడా ఈ జాగాల ఎవరెవరు బాధితులు ఉన్నారు, ఎవరెవరు అన్యాయం అయిపోయారు. ఇప్పుడు మన ప్రేమ్ కుమార్ గారు కూడా చెప్పినట్టు కదా, కొన్ని తొంభై మూడు తొంభై నాలుగు నుంచి ఇది ఒక విలేజ్ బోయిన్పల్లి అనేది ఈ యొక్క ఈ యొక్క లేఅవుట్లో ఇది ఒక రోడ్డు. ఈ రోడ్డుని అదే టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళంతా దౌర్జన్యాలతోటి గేటు కట్టుకొని మొత్తం వీళ్ళని లోపల రాకుండా లోపల కొన్ని కుటుంబాలు జీవిస్తుంటాయి, వాళ్ళకు రోడ్డు లేకుండా అక్కడ సైడ్ నుంచి అక్కడ మిలిటరీ ఏరియా నుంచి ఆపోజిట్ రోడ్లకి నుంచి వస్తుంటే హైవేలా ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ హైవేలా యాక్సిడెంట్లు జరిగే స్థాయి నుంచి వాళ్ళు ఆడపిల్లలు ఆడపిల్లలు నడుస్తుంటే కూడా ఇప్పటికి కూడా మాకు బాధ అనిపిస్తుంది. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మేము అవసరానికి కూడా దీన్ని సీఎం దృష్టి వరకు కూడా తీసుకెళ్లి వీళ్ళందరికీ కూడా న్యాయం న్యాయం చేపిస్తాము. ప్రతి ఒక్కరు కూడా ఎవరు ఇటువంటి ఇబ్బందులు పడొద్దు. ఇంతమంది ఇప్పుడు ఈ ఒక వీళ్ళు ఇప్పుడు అంతే ప్రతి ఒక్కరు కూడా ఏం ఆలోచిస్తున్నారంటే ప్రాగా హౌసింగ్ సొసైటీ అనగానే వాళ్ళకు నూట డెబ్బై మంది వంద మంది రెండు వందల కుటుంబాలను అటువంటి అన్నీ లేవు. అవన్నీ మిమ్మల్ని అందరినీ బయటకు చూపించి మభ్యపరుస్తున్నారు. మీరు ఎవ్వరు కూడా అటువంటి అందరూ మీరు ఒకసారి చూడండి, ఫార్చునర్లు, ఇండివరు, బిల్డర్, ఇంత పెద్ద పెద్ద బిల్డర్లు పెద్ద పెద్దలు వచ్చి వీళ్ళందరూ వీళ్ళకి అన్యాయం చేసి ఇవన్నీ లాక్కోవాలని చూస్తారు. కానీ దీనికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం వీళ్ళ అండగా ఉంటుంది, వీళ్ళ వెంట ఉంటుంది, వీళ్ళకి న్యాయం జరిగేలాగా కొట్లాడుతుందని చెప్పి కూడా మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
దీనికి మూల సూత్రధారులు ఎవరమ్మా?
దీనికి పోయి దీనికి మూల సూత్రాలు ఇంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వంలో పనిచేసిన బడా నాయకులు ఉన్నారు. ఇంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వీళ్ళందరినీ కూడా దళితులను కూడా చూడకుండా తీసుకెళ్లి అక్కడ తీసుకెళ్లి అక్కడ కొట్టి అది చేసి ఎన్నో ఇబ్బందులు కేసులు అవి పెట్టి కూడా చాలా జరిపారు. కానీ ఇప్పుడు మనము మన మన ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ఎటువంటి వీళ్ళు అండగా మేము నిలబడ్డాము. వీళ్ళకు న్యాయం హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళకి అక్కడ ఇల్లులు కట్టుకునేంత వరకు కూడా మేము వీళ్ళకు ఎటువంటి న్యాయం కావాలన్నా అటువంటి మేము నిలబడతామని చెప్పి నేను చెప్పాము. ఇంతకుముందు ప్రచారంలో మా ఎమ్మెల్యే అభ్యర్థి కూడా చెప్పారు. మేము అందరం కూడా కలిసి కట్టుబడి నిలబడతాం ఆ మాటకి. వీళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి విషయంలో కూడా అన్యాయం జరగనీయమని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాం.
ఈ ప్రాగా టూల్స్ హౌసింగ్ సొసైటీకి ఏం సంబంధం లేదా ఇలా?
ప్రాగా టూల్స్ హౌసింగ్ సొసైటీ అనేది ఏదైతే ఉన్నదో అది పంతొమ్మిది వందల ఎనభైలో ఎనభై ఆరులో వీళ్ళు రిజిస్ట్రేషన్ జరిగింది వాస్తవం. కాకపోతే ఆ రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత చాలా మంది అది రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత దాంట్లో కూడా వీళ్ళకి ఒక రోడ్డు వీళ్ళది ఇంక్లూడ్ చేయలేదన్నమాట. వీళ్ళది ఎవరిదైతే ప్రేమ్ వాళ్ళ ఉందో ప్రేమ్ వాళ్ళది ఇంక్లూడ్ పార్టీషన్ కాలేదు.
అది కూడా పార్టీషన్ కాలేదు సార్, కాలే.
అదంతా అండి అదంతా
అన్డివైడెడ్ ప్రాపర్టీ ఉన్న థర్టీ త్రీ ఏకర్స్.
Fabricated documents as well as wrong boundaries.
అదంతా అన్డివైడెడ్ ల్యాండ్, అదంతా అన్డివైడెడ్ land. ఎవరి ఎవరెవరు ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్నది ఇప్పుడు వాళ్ళది వాళ్ళకి బౌండరీలు చక్కగా లేవు, వాళ్ళ ప్లాట్ ఏడుందో వాళ్ళకి తెలియదు. అలా చాలా మంది లేరు, కొంతమంది వెళ్ళిపోయారు, వాళ్ళందరూ కూడా వాపస్ తీసుకున్నారు. కొంతమంది అంటే ఇక్కడ కోర్టుల కేసులు నడిచే వాళ్ళు ఎవరు లేరు. అంతా బడా బడా బాబులు, బిల్డర్లు, డెవలపర్లు, మొత్తం కాంట్రాక్టర్లు, పక్కలేస్తులు వాళ్ళు వీళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ కొంచెం టీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి కొంచెం ఏదో రుబాబు చూపిస్తున్నారు. అవన్నిట్లో కూడా మేమేం భయపడేది లేదు. ఇక్కడ మేము గట్టిగా మేము నిలబడ్డాము, అదే స్టాండ్గా నిలబడతాం కూడా. మేము ఎట్టి పరిస్థితుల్లో మా యొక్క బోయిన్పల్లి ప్రజలకు, మా యొక్క బోయిన్పల్లి నివాసం ఉన్న ఓటర్లకు కూడా ఎట్టి పరిస్థితుల్లో మా ప్రాణం మా ఊపిరి ఉన్నంత వరకు వీళ్ళ గురించి కొట్లాడి వీళ్ళకి న్యాయం జరిగేలా కూడా మేము హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.